హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, మా పిన్ని వచ్చేసి తలకాయ కాలుస్తుంది. ఎలా కాలుస్తుందో చూపిస్తా రండి. సూపర్గా కాలుస్తుంది.
యాక్చువల్లీ తలకాయ మటన్ చాలా బాగుంటుందంట, కానీ ప్రాసెస్ ఎక్కువ. అదంతా నీట్గా కాల్చల్లా, కడగల్లా, క్లీన్ చేయాలంటే చాలా పేషెన్సీ కావాలి. బట్ మా అమ్మను బాగా చేస్తుంది. ఈ మధ్య సరిగ్గా అమ్మకి హెల్త్ బాగాలేక సరిగ్గా చేయదనమాట. నేను నేర్చుకుందాం అనేసి పొయ్యి దగ్గరికి నేను పోయాను. అబ్బా, పొగకి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. బట్ ఎప్పటికైనా ఫ్యూచర్లో పనికొస్తుందని మా పిన్ని రా రా నేర్చుకో అని ఇక్కడికైతే తోడుకొచ్చింది. ఆ పొయ్యిలో కూర్చోబెట్టింది. అబ్బా, యాక్చువల్గా పొయ్యిలో కాలిస్తే చాలా బాగుంటుందంట తలకాయ కూర అంటే, ఆంధ్రాలో అలా అంటారనమాట. ఇంకా ఇక్కడ చూసారా, మా పిన్ని వాళ్ళ అల్లుడు తలకాయ మటన్ని బాగా కొట్టేస్తాడు, క్లీన్ అలాగే చేస్తాడు. ఎంత నీట్గా క్లీన్ చేస్తాడో, మటన్ లాగా కట్ చేస్తాడు నీట్గా. మేమైతే ఇక తలకాయ కూర రెడీ చేసేసాము. ఎలా వచ్చింది ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూసారా, తల బ్రెయిన్ అనమాట. ఇది బాలంతులు అంటే డెలివరీ అయినాక బాలంతులు తింటే కన్నుగుడ్డులు, బ్రెయిన్ పిల్లలకి చాలా మంచిదంట. మా పిన్ని ముద్దలు చూడండి ఎంతెంత పెద్దవి చేసిందో. ఇక తలకాయ కూరను సూపర్గా వచ్చిందప్ప, టేస్ట్ అయితే అస్సలు ఇంకా చెప్పక్కర్లేదు. నేనైతే ముద్దలో ఎంత తినేసాను చూడండి. ఇక ఇవి కానీ అంతే, ముక్కలు కానీ బాగా కుక్ అయిపోయినాయి సాఫ్ట్గా. నచ్చితే షేర్, లైక్, కామెంట్. బట్ అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందు వస్తాను.